హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసేస్తున్నామండి. అంటే మొత్తం అదైతే దులిపే ప్రాసెస్ కూడా మీకు పెట్టాను కదా ప్రీవియస్ వీడియోస్లో. ఎవరైనా చూడని వాళ్ళు అంటే ఇల్లు చూడండి. ఇల్లు మొత్తం సర్దుతున్నాను. సర్ది తడిగి మాప్ అయితే పెడుతున్నానండి. ఎలాగా న్యూ ఇయర్ వచ్చేస్తుంది, ఈ న్యూ ఇయర్ కదండి, ఈవినింగ్ ట్వెల్వ్కి జనవరి ఫస్ట్కి, అందుకే మాపులు కూడా పెట్టేస్తున్నాను. అదేంటి కడగట్లేదా అని అంటారేమో, టూ డేస్ ముందే కడిగాము ఇది మొత్తం, అందుకే ఇంకా మాప్ పెట్టేస్తున్నాను. మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ కడిగే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. మొత్తం అవన్నీ తీసేసి అక్కడ తుడిచేసి దులిపేసి మాప్ అయితే పెట్టేస్తాను, చూడండి. మీరు అనుకోవచ్చు ఏంటక్క ప్రతి వీడియోలోని ఈ నైటీలే వేసుకుంటున్నారు అన్న డౌట్ మీకు రావచ్చు. ఫీడింగ్ నైటీలు నా దగ్గర మూడే ఉన్నాయి, అందుకే ఒకటి మాసిపోయిన తర్వాత ఒకటి ఉతుక్కుని వేసుకుంటున్నాను. ఏమనుకోవద్దు. అంటే మళ్ళీ వేరే డ్రెస్ వేసుకుని పెట్టాలంటే మధ్యలో మా పాప ఏడ్చిందనుకో మళ్ళీ వెళ్ళి పాలు ఇవ్వాలి, అందుకే ఈ నైటీలే వేసేసుకుని ఇంకా వీడియోస్ చేసేస్తున్నాను, ఏమనుకోకండి. మొత్తం సర్దుతున్నానండి. అంటే కావాల్సినవి మాత్రం ఉండిచ్చి పనికిరానివి ఏమైనా ఉంటే బయట పడేస్తున్నాను, అందుకే సెపరేట్ చేస్తున్నాను. కావాల్సినవి పక్కన, ఓ పాడైపోయినవి ఓ పక్కన పెడుతున్నాను, లాస్ట్లో అవి పాడే పాడేస్తాను. మా పిల్లవే ఉన్నాయి అరుకులు అవన్నీ, ఇంకా అవన్నీ తీసేసి సర్దేస్తాను అనమాట. ఈ ట్రాక్లో ఉన్నాయి, టీవీ కింద ఉన్నాయి అరుకులు, అవన్నీ సర్దేశాను, మొన్నే సర్దాను, అందుకే ఇంకా అవి ఏం సర్దట్లేదు. ఈ టీవీ పక్కనే మాత్రం ఉన్నాయి చిరాకు చిరాకుగా, అవి తీసేసి మొత్తం తుడిచేద్దామని అక్కడ స్టార్ట్ చేశాను. అక్కడ అసలు అరమర ఉండాలి, కాకపోతే ఇంకా చిన్న పిట్టగోడలాగా ఉంది, అందుకే ఇంకా అక్కడ ఏమన్నా అక్కడ సరిపోయి మాత్రం పెట్టాము. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ నా వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా ఇల్లు ఎలా ఉందో, నేను క్లీన్ చేసే ప్రాసెస్, అలా నేను వంట చేసే ప్రాసెస్ నేను చెప్పే ప్రతి మాటకి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల ఇంకా కొంచెం నాకు ఉత్సాహం పెరుగుతుంది. ఓ నా వీడియోస్ ఇలా నచ్చుతున్నాయా అలా నచ్చుతున్నాయా అని అనిపిస్తుంది అనమాట. అందుకే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే. టీవీ కూడా చాలా దుమ్ము వచ్చేసిందండి, చెక్కల వల్ల ఏమో కానీ ఎంత దులిపినా సరే అస్తమానం దుమ్ము వస్తానే పడతానే ఉంటుంది. చెక్కల దుమ్ము మేము తుడుస్తూనే ఉంటాము, అది పడతానే ఉంటాయి, ఏంటో అర్థం కాదు. ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే మళ్ళీ దుమ్ము అలానే ఉంటుంది. ఏదో సంవత్సరం పాటు వదిలేసి క్లీన్ చేయకుండా ఉన్నట్టు ఉంటుంది మా ఇల్లు. ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే ఆ చెక్కల వల్ల పొట్టు రాలిపోతుంది, చెద పురుగులు ఏంటో తినేస్తున్నట్టు ఉన్నాయి, అందుకే ఇంకా పడిపోతుంది కిందకి చెక్క పొట్టు.
కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కదండి, కొత్త మార్పులతో కొత్త ఆలోచనలతో మనం ముందుకు వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఇంట్లో బూజులతో పాటు మన మైండ్లో బూజులు కూడా పోవాలని కొత్తగా ఆలోచించి కొత్త నిర్ణయాలు తీసుకుంటూ లైఫ్లో సక్సెస్ఫుల్గా ఉండాలని అందరినీ బ్లెస్ చేస్తున్నాను. అలానే వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ నన్ను, మా ఫ్యామిలీని బ్లెస్ చేయండి, మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి. మిమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా బ్లెస్ చేస్తున్నాను వీడియో చూసిన వాళ్ళందరూ. అలాగే క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టాను కదండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఇల్లు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా అదైతే దులిపేసానండి, క్లీన్ చేస్తాను. క్లీన్ చేసిన తర్వాత మామూలు వాటర్తో అయితే మాప్ పెట్టేస్తున్నాను. మామూలు వాటర్తో మాప్ పెట్టిన తర్వాత మొత్తం ఈ గది బయట వరండా కూడా మాప్ పెట్టేశాను. మాప్ పెట్టేసాక నెక్స్ట్ ఆ గది కూడా మాప్ పెట్టేస్తాను. మాప్ పెట్టేసిన తర్వాత వేరే లిక్విడ్ వేస్తానండి. లిక్విడ్ వేసి మళ్ళీ మాప్ పెడతాను. ఇల్లు శుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము, అవును కదండి? నిజమా కాదా కామెంట్ చేయండి. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి అని అంటారు పెద్దవాళ్ళు, అది నిజమేనంటారా? నా దృష్టిలో అయితే నిజమే అని నేను అనుకుంటున్నాను, నేనైతే భావిస్తున్నాను. అలాగే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనుకునే వాళ్ళందరూ వీడియోస్ బాగానే చేద్దాం అన్న ఉత్సాహంతో ఉంటారు. కానీ ఒక వీడియో రెండు వీడియోలు పోస్ట్ చేసిన తర్వాత వ్యూస్ రాకపోతే ఆగిపోతూ ఉంటారు. అలా ఆగకండి, ఏదైనా పెట్టండి, ఓపికతో పెట్టండి. ఓపిక సహనం అనేది మనిషికి చాలా అవసరం. కాబట్టి ఓపికతో ట్రై చేయండి. ట్రై చేస్తే సాధించింది ఏది ఉండదు. కష్టంతో చేస్తే, కష్టమైన పని ఎక్కువ చేసామనుకోండి, దానికి మనకి ప్రతిఫలం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇదైతే నేను గట్టిగా నమ్ముతాను. అలా కాకుండా అక్కడ వీడియో ఇక్కడ వీడియో తీసి పెడితే మాత్రం యూట్యూబ్లో వ్యూస్ వస్తాయి, కానీ అది మానిటైజేషన్ అయ్యే టైంకి అవ్వదు. కొన్ని కొన్ని అవుతాయి, కొన్ని కొన్ని అవ్వవు. కాబట్టి ఒకవేళ యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ నా నుంచి చిన్న సజెషన్ అంతే.